ప్రస్తుతం సంక్రాంతికి విడుదలైన గుంటూరు కారం మూవీ బ్లాక్ బస్టర్ హిట్ కావడంతో ఎంతో హ్యాపీగా ఉన్నాడు మహేష్ బాబు. ఇక ఎంత వయసు వచ్చినా ఇప్పటికీ 25 ఏళ్ల కుర్రాడిలా ఎంతో అందంగా కనిపిస్తాడు సూపర్ స్టార్ మహేష్ బాబు. తన అందాన్ని కాపాడుకోవడం కోసం ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటాడు. అలాంటి మహేష్ బాబుకి మాత్రం ఒక చెడ్డ అలవాటు ఉందట. ఆ అలవాటుని మాన్పించడానికి మహేష్ బాబు తండ్రి కృష్ణ, తల్లి ఇందిరాదేవి, భార్య నమ్రతలు ఎంత ప్రయత్నించినా వారి వల్ల కాలేదట. ఇంతకీ మహేష్ బాబుకు ఉన్న ఆ చెడు వ్యసనం ఏంటంటే విపరీతంగా వీడియో గేమ్స్ ఆడడమట. వినడానికి ఎంతో ఆశ్చర్యంగా ఉన్నా ఇప్పటికీ ఏ కాస్త టైం దొరికినా వీడియో గేమ్స్ ఆడుతూ ఉంటాడట మహేష్ బాబు. కేవలం తానొక్కడే కాకుండా తన కూతురు కొడుకుతో కలిసి గంటలు గంటలు వీడియో గేమ్స్ ఆడతాడట. పిల్లలకి బుద్ధి చెప్పాల్సింది పోయి మీరే అలా పిల్లలతో కలిసి వీడియో గేమ్స్ ఆడుతుంటే ఎలా అంటూ నమ్రత మహేష్ బాబుతో ఎప్పుడూ గొడవ పడుతుందట. అయినా కూడా మహేష్ బాబు మాత్రం ఆ అలవాటుని అస్సలు మానడట.